వికసిత భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖ నగరం వేదికగా పెట్టుబడుల సదస్సు జరగనుంది. ఈ సదస్సు విజయవంతం అయ్యేలా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పెట్టుబడుల సదస్సుకు దేశ విదేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు, ఇంకా రాయబారులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు, వ్యాపార ప్రముఖులు హాజరవుతున్నారు. Andhra University engineering college ground ఈ సదస్సుకు వేదిక అవుతుంది. ఈ నేపథ్యంలో సదస్సుకు వచ్చే అతిథులు, పెట్టుబడులదారుల కోసం ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ వద్ద హెల్ప్ డెస్క్లు పెట్టడంతో పాటు అతిథులకు సాంప్రదాయ కళాకారులతో స్వాగతం పలకనున్నారు. అదేవిధంగా విశాఖ నగర సుందరీకరణకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. రోడ్డు మరమ్మతులు శరవేగంగా పూర్తి చేస్తున్నారు. ప్రధాన వేదిక వద్ద మొక్కలతో అందంగా అలంకరిస్తున్నారు. సదస్సుకు వచ్చే ప్రతినిధులు రిజిస్ట్రేషన్ ప్రక్రియ సజావుగా సాగేలా టెక్నాలజీని ఉపయోగించనున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్లో ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉపరాష్ట్రపతి నేరుగా ల్యాండ్ అయ్యేలా హెలిప్యాడ్లు సిద్ధం చేస్తున్నారు. మంత్రులు, ఇతర ప్రముఖుల రాకపోకలకు ఇబ్బంది లేకుండా వాహనాల పార్కింగ్, వసతి జాగ్రత్తగా పర్యవేక్షించేలా ఏర్పాటు చేస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు రెండు రోజుల పాటు ప్రధాన వేదిక వద్ద ఉంటారు. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. నిరంతరం విద్యుత్ ఉండేలా జాగ్రత్త వహిస్తున్నారు. రెండు రోజుల సదస్సుకు వచ్చే అతిథులు పర్యాటక ప్రాంతాలు, ఆలయ సందర్శనకు వెళ్లే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో అన్ని ఏర్పాట్లు చేపడుతున్నారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు ద్వారా సహాయ సహకారాలు అందుతాయి.